దేవుని సేవకులు నిర్విరామంగా ఏదో ఒక ప్రాంతంలో సువార్త ప్రకటిస్తూనే ఉన్నారు. ఎందుకు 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 ఎందుకండి ఇదంతా? ఈ వ్యయ ప్రయాస ఎందుకు? ఆలోచించండి. డబ్బంటే ఎవరికి ప్రీతి కాదు. ఎందుకనంటే ఒక వ్యక్తికి తెలుస్తుందండి, అపాయంలో ఉన్న వ్యక్తి. అది ఆయన అడగండి, పేతురు గారు అనుకుంటా. ఒకసారి ఆ బొమ్మ చూడండి. ఆయన ఏ స్థితిలో నువ్వు పైకి రాబడ్డావు అబ్బాయిని అడిగితే వణుకుతూ చెప్తాడు, నేను అయిపోయాను అనుకున్నానండి, నా పరిస్థితి దాదాపు అయిపోయింది. అమ్మో, ఆ చెయ్యి కానీ నేను పట్టుకోకపోతే నేను చెప్పలేనండి, ఈ రోజున మీ మధ్యలో ఉండేవాడిని కాదంటాడు. అది ఆయన అనుభవం. అలాగే ఒక రక్షింపబడినటువంటి వ్యక్తి దగ్గరకు వెళ్ళి అడిగితే అతడు నోరు తెరిచి చెప్పకుండా ఉండలేడు. అలాగే పిల్లరా, దేవుని సేవకులుగా పిలువబడిన దైవ సేవకులు వారి అనుభవాలతో ఖాళీగా ఉండలేరండి. ఎందుకంటే దేవుడు తన రాకడతో సిద్ధపరచబడినాడు. సంఘములు ఎత్తబడవలసి ఉన్నవి. కాబట్టి సంఘమా సిద్ధపడవలసిన స్థితిలో సిద్ధపడాలి. నువ్వెవరివో కూడా తెలుసుకోవాలి. వచ్చి వెళ్ళిపోకండి. నేను ఒక సమయంలో ఇలాంటి కూటంలోనే నేను ఒక టీచర్గా పనిచేస్తున్నాను. నేను నా భార్య కూడా మా బ్రతుకు మేము బ్రతకాలనుకుని పోయాం. ఒక మారుమూలలో ఉందాం, అది ఉద్యోగం వల్ల వచ్చేటువంటి సంపద, ఇద్దరం కాబట్టి రెండు చేతుల సంపద. మా అమ్మ నాన్న టీచర్సే, మా ఆవిడ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు మా కుల మామూలు కూడా టీచర్సే. ఇంకా మన ఉద్యోగాలు మనం చేసుకుంటూ మన దారి మనం పోదాం అనుకున్నాం. కానీ మధ్యలో దేవుడు ఆపాడు. కాబట్టి ఆపటం వలన ఈ రీతిగా మిమ్మల్ని కలవటానికి దేవుడు సహాయం చేశాడు. మరి మీ వలన కూడా ఏదో దేవుని పని ఉందనుకోండి, నిర్లక్ష్యంగా ఉండకండి. మరి నిర్లక్ష్యంగా ఉండొద్దు, ఎవరు కూడా నిర్లక్ష్యంగా ఉండొద్దు. మీరు దేవుని పోలిక. ప్రైజ్ లార్డ్ చెప్తారు గట్టిగా. మీరు దేవుని పోలి. దేవుడు ఒక ఉద్దేశంతో నిన్ను అమ్మ గర్భాన్ని ఈ లోకానికి ఇచ్చినాడు. ఈ మైకు వలన ఒక పని ఉంది, అది పనిచేస్తుంది. బాక్స్తో పని ఉంది, అది మీకు వినిపింపజేస్తుంది. లైట్తో పని ఉంది, అది తన ప్రభావం చూపుతుంది. నీవు కూడా సమాజానికి ఒక ప్రభావితమైన వ్యక్తివి క్రీస్తు నామంలో. Praise the lord. కాబట్టి జాగ్రత్తగా వినండి. మరి ఎందుకు పనికిరానటువంటి నా బ్రతుకు నేను బ్రతుకుదామనుకు వెళ్ళినటువంటి దేవుడు నన్ను ఆపటం ఏంటి? ప్రియులారా గమనించండి, ఆయన పనిలో ఒక భాగస్వామ్యంగా నడిపించడానికి ఉద్దేశంలో మనం అనేక కోణాల్లో గుండగా మరి నడవాల్సిన మార్గాలు ఉంటాయి. మరి మీ అనుదిన కార్యక్రమాల్లో కూడా మీరు నిరుత్సాహపడకండి. దేవుడు ఖచ్చితంగా మీకు ఆ చెయ్యి అందించి మిమ్మల్ని ఆదరించునుగాక. నిరుత్సాహపడకండి. ఎందుకనంటే మీరు అమ్మ గర్భంలోని ప్రత్యేకించబడిన బిడ్డలు. Praise the lord.
మిమ్మల్ని ఎవరన్నా ఎందుకు పనికిరాని వాడు అంటే ఒప్పుకోకండి. దేనికి పనికిరానోడంట దేవునికి పనికి వస్తాడంట. చూడండి, నేను గుంటూరు జిల్లాలో ఒక దైవజనం గురించి సాక్షి విన్నాను. ఆయన చాలా బక్కగా ఉండేవాడంట. చదువుకు వెళ్ళడానికి చదువు లేదు, అజీర్తి వ్యాధి. ఆయనకి గేదెలుంటే వాళ్ళ తల్లి అందంట, గేదెను తోలుకుపోరా అనేది. గేదెను తోలుకున్నప్పుడు నిన్న మొన్న మన ఊరు గాలి వచ్చింది కదా బాగా, ఈ నిన్న సాయంకాలమే పెద్ద గాలి వచ్చింది. మా పిల్లల కారు వెనకాలే పడింది, అది కారు మీద పడాల్సినది కొద్దిగా ఆపే. దేవుని కృప ఉందనుకోండి, అందువల్ల పడలేదు దాని మీద, దేవుడు ఆజ్ఞ వలన. ఈయన గేదెలు తోలుకుపోయినాడు, బాగా గాలి వస్తుంది, ఈయన కొట్టుకుపోయాడు, గేదె ఇంటికి వెళ్ళిపోయింది. అమ్మ నాన్న ఎదురు చూస్తున్నారు, ఏడు ఇంకా కొడుకు రాలేదే అని. ఎప్పుడుకో తేరుకుని దులుపుకుని బురదలో కొట్టుకుని వచ్చాడు. వాళ్ళ అమ్మగారు తిట్టిందంట, ఆఖరికి గేదెల కాయట కూడా పనికిరావురా నువ్వు అందంట. మళ్ళీ గేదెలను తోలుకెళ్తూనే ఉన్నాడు. ఈ బాధ మనసులో వేదన కలుగుతుంది, నేను దేనికి పనికి రావటం లేదు, అజీర్తి వ్యాధి ఉంది, బడికి వెళ్ళలేకపోతున్నాను, పశువులను తోలుకెళ్ళినా కూడా ఉపయోగం లేని వ్యక్తిగా మారిపోయాను. అమ్మ ఇలాగ వేదంతో నన్ను మాట్లాడుతుంటే తట్టుకోలేకపోతాను, తను తాను కుంగిపోయేవాడంట. మళ్ళీ తుఫాను స్టార్ట్ అయినట్టుగా గాలి స్టార్ట్ అయింది, గేదెలు తోలుకొచ్చేటానికల్లా. ఈసారి కొట్టుకుపోతే అమ్మ ఎంత బాధపడదని గేదె తోకేసుకున్నాడు. గాలిలో ఎదురుగా నడిచి వెళ్తున్నప్పుడు నడిచి ఇంటికి వెళ్ళాడు. చూడండి, ఈ రోజున గొప్ప దైవజనుడు గుంటూరు జిల్లాలో. Praise the lord. దేవుడు అంటే నిన్ను తల్లి గర్భంలో ప్రత్యేకించబడిన వాడుగా కొన్ని ఉద్దేశాలు నీలో పొదిగి, దేవుడు కొన్ని ఉద్దేశాలు కొన్ని సామర్థ్యాలు నీలో పొదిగి అమ్మ గర్భంలో పెట్టాడు. అది నీకు తెలియటిల్లా. నీకు తెలిసేటప్పటికి నువ్వు రిటైర్ అయిపోతున్నావు నీ ఉద్యోగంలో, నీ పరిస్థితుల్లో ఇరుక్కుపోయావు. అపవాది కూడా చాలా జ్ఞానంగా నిన్ను నువ్వు తెలుసుకుంటే దేవుని కొరకు రగులుతావు ఒక యెహోషువలాగా, దేవుని కొరకు రగులుతావు ఒక దావీదులాగా. అది నిన్ను రగలనివ్వదు. కాబట్టి నువ్వేం చేయాలంటే, నీలో ఉన్న సామర్థ్యాలు, దేవుడు ఉంచినటువంటి సామర్థ్యాలని నీవు నీ సహకారం లేకుండా దేవుడు వాడడు. ఇలాంటి దేవుని యొక్క సన్నిధికి వచ్చినప్పుడు మొట్టమొదటిగా నువ్వు ఎవరివో నిరుత్సాహపడకు. నీలో దేవుని సామర్థ్యాలు ఉన్నాయి. Praise the lord. నీవు దేవుని పోలిక. మనుషులు నిన్ను అనేకులు నిర్లక్ష్యంగా చూడొచ్చును. కాబట్టి నీ సహకారం లేకుండా దేవుడు ఆయన చిత్తాన్ని జరిగించడు. నువ్వు లోబడాలి. నేను కూడా అనుకున్నాను, డిగ్రీలు ఉన్నాయి మనకి, టక్కేసు తిరుగుతున్నాను, సమాజంలో మంచి వాల్యూ ఉంది, కాబట్టి డిగ్రీల వలన, నెలవారీ వచ్చే జీతాల వలన, టక్కేసి తిరగటం వలన ఇదే బ్రతుకు అనుకున్నాం, సమాజంలో అదే గర్వం అనుకున్నాం.
కానీ అనిపిస్తుంది కృప లేకుండా బ్రతకలేదు, ఇది ఎందుకు చెత్తతో కూడినటువంటి పరిస్థితి అని. మనిషి చచ్చిపోతే తలలో పేను కూడా నిలవదంట, కొన్ని క్షణాల్లో బయటికి వెళ్ళిపోద్దంటే, పోరా నువ్వెంత, నువ్వెందుకు నాకని. బ్రతికినంతకాలం అంటి పెట్టుకున్న పేను కూడా ఇంట్లో శరీరంలో ఉండవు. ఎంత నీచమైపోయాను చూసారా? కాబట్టి ప్రియ పిల్లలా, పిల్లలారా, దేవుని పిల్లలారా, దేవుని ప్రణాళికను కనుక్కోవడానికి నువ్వేం చేయాలంటే కొంత ప్రయాసపడాలి. ఈరోజు జాగ్రత్తగా వినాలి. నువ్వెవరో నీకు అర్థమవుతుంది. నువ్వు దేవునికి సహకరించాలి. దేవుడు నీతో మాట్లాడిన ప్రతి విషయానికి నువ్వు స్పందించాలి. నీలో ఉన్న సామర్థ్యాలను బయటికి తీసుకురావాలి. కాబట్టి దేవుని ఉద్దేశాలు నెరవేర్చే వారిగా మీరు ఉండాలి.